రైతు సోదరులకు నా యొక్క నమస్కారం. నేను చందంపేట మండలం పోలేపల్లి గ్రామానికి చెందిన పగిళ్ళ నరసింహ అనే రైతును. అయితే నేను గత సంవత్సరం మా గ్రామానికి చెందిన శ్రీ అబ్బనూని లింగయ్య మరియు అబ్బనూని తిరుపతయ్య అనే ఇద్దరు అన్నదమ్ముల రైతులు ఇక్కడ వింధ్యా విత్తనాన్ని నాటడం జరిగింది. అది గ్రోతింగ్ వచ్చి మంచి దిగుబడిని ఇవ్వడం జరిగింది. దాంతో కంపెనీ వారు ఆ యొక్క పొలంలో డెమో ఇవ్వడం జరిగింది. అట్టి డెమోకు నేను వెళ్ళి ఈ యొక్క వింధ్యా విత్తనాన్ని పరిశీలించి నాకు ఎంతోగానో నచ్చింది. ఈ సంవత్సరం నేను దాదాపు ఒక 5 రకాల విత్తనాలను నాటడం జరిగింది. మొట్టమొదటిసారిగా వింధ్యా విత్తనాన్ని నాటినాను. దానివల్ల నాకు మంచి దిగుబడి, చేను ఏపుగా పెరిగి కాయ కూడా బాగా పట్టి ఈ యొక్క పంట దిగుబడి కూడా అతి త్వరలోనే అయిపోయే విధంగా ఉన్నది. కాబట్టి వింధ్యా సీడ్ మీద నాకు చాలా ఆసక్తిగా ఉంది. ఇక్కడ చూడండి, ఒక చెట్టు కూడా కాయలు బాగా దాదాపు ఒక చెట్టుకు 50 కాయల దాకా వచ్చింది. ఈ లెక్కను చూస్తే మనకు ఒక ఎకరానికి ఒక 10 క్వింటాలు 12 క్వింటాల దాకా దిగుబడి వచ్చే విధంగా ఉంది. అయితే ఈ ఏరియాలో మేము గత 10 సంవత్సరాలుగా 15 సంవత్సరాలు వ్యవసాయం చేస్తున్నాం. కానీ ఎంత పూర్తి పంట కాలం వచ్చినా కూడా కేవలం 8 క్వింటాల వరకు పూర్తి వచ్చేది. కానీ ఇప్పుడు ఈ యొక్క వింధ్యాసి విత్తనాన్ని నాటడం వల్ల ఒక ఎకరానికి 10 నుంచి 12 క్వింటాల పత్తి దిగుబడి వస్తుందని నేను నమ్మకంగా ఉన్నాను.
ఇప్పుడు పడ్డ కాయ వరకు,
ఇప్పుడు పడ్డ కాయ వరకు, మిగతా అయితే చెప్పలేము. కాబట్టి వింధ్యా సీడ్ని మీరు కూడా నాటి దిగుబడి పొందవలసిందిగా నా యొక్క మనవి చేస్తున్నాను.